Congratulation Sudheer గారు.
Thank you sir.
Group one Telangana group one రిజల్ట్స్లో మంచి మార్కులతో పాటు మంచి సర్వీస్ కూడా అవకాశం వచ్చింది సార్ మీ సక్సెస్ ద్వారా. ఈ success అనేది మీకు ఎలా సాధ్యమైందండి?
Thank ఇది కంటిన్యూస్ ప్రిపరేషన్ సార్, పర్సెవరెన్స్తో పాటు డెడికేషన్, హార్డ్ వర్క్ ఉండాలి. యూపీఎస్సీ లాంటి టీజీపీఎస్సీ లాంటి ప్రిపరేషన్స్లో మనం కొద్దిగా గ్యాప్ తీసుకున్నా దాంట్లో చాలా నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. అది ఓవర్కమ్ చేయడానికి రెగ్యులర్గా ఎంతో కొంత సమయమైనా దాంతో మనం చదువుతూ వెళ్ళిపోవాలి. ఏ నోటిఫికేషన్ వచ్చినా దాంతోపాటు మనం ప్లాన్ బి ఇంకో నోటిఫికేషన్ పెట్టుకొని కూడా చదువుతూనే ఉండాలి. ఈ ప్రస్తుతం గ్రూప్ వన్ ఎగ్జామ్లోనే మూడు సార్లు ప్రిలిమ్స్ కండక్ట్ కావడం, ఇలాంటి పరిస్థితుల్లో డిమోటివేట్ కాకుండా ఇంకో ప్లాన్ బి ఆప్షన్ కూడా మైండ్లో పెట్టుకొని దీనికి దానికి రెండింటికి ప్రిపేర్ అవుతూ ఉండాలి.
ఎప్పుడు ఈ జర్నీ ప్రారంభమైందండి? అంటే యాక్చువల్గా మీరు గ్రూప్ వన్ ఎందుకు ఎంపిక చేసుకున్నారు? మీ లైఫ్ ఏం కింద?
చిన్నప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ సరిగా లేకపోవడం వల్ల సార్ ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలనుకున్నాను. రెండు వేల పన్నెండులో బీటెక్ అయిపోయిన తర్వాత అదే కాలేజీలో ఫ్యాకల్టీగా ప్రైవేట్గా చేసుకుంటూ రెండు వేల పద్నాలుగులో ఎంటెక్ చేశాను. దాని తర్వాత రెండు వేల పదహారులో నా మొదటి గవర్నమెంట్ జాబ్ రైల్వేలో వచ్చింది, మన్మాడ్ దగ్గర చేశాను. దాని తర్వాత రెండు రైల్వేలో గ్రూప్ డి జాబ్ సార్, మన్మాడ్లో రైల్వే వర్క్షాప్లో చేశాను.
ఏ జాబ్ అండ్ రైల్వేలో?
అక్కడ తర్వాత దాని తర్వాత రెండు వేల పదిహేడులో త్రూ గేట్ బిఎస్ఎన్ఎల్లో జేటీఓ ఎంపిక అయ్యాను, అది కేరళ రాష్ట్రంలో వచ్చింది. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈసీఎల్లో సెలెక్ట్ అయ్యాను త్రూ గేట్, అండ్ ఎన్టీపీసీలో కూడా సెలెక్ట్ అయ్యాను. ఈసీఎల్లో వన్ మంత్ చేసిన తర్వాత హైదరాబాద్లో బిఎస్ఎన్ సారీ ఎన్టీపీసీలో జాయిన్ అయ్యాను, అది ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్. ప్రస్తుతం నేను ఎన్టీపీసీలోనే వర్క్ చేస్తున్నాను, అదే డిప్యూటీ మేనేజర్గా. ప్రస్తుతం ఎన్టీపీసీ రామగుండంలో వర్క్ చేస్తున్నాను.
అంటే ఇప్పటికి మీరు ఐదు గవర్నమెంట్ సర్వీసెస్కి ఎంపిక కావడం జరిగింది. ఐదు సార్లు పోటీ పరీక్షల్లో విజయం సాధించారు. అది అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ సర్వీస్ సంబంధించి.
అన్ని సెంట్రలే సార్, అది కూడా అన్ని అవుట్ ఆఫ్ the స్టేటే. ఈ రామగుండం కూడా నేను లాస్ట్ ఇయర్ వచ్చాను ట్రాన్స్ఫర్ ద్వారా. అంతకుముందు నేను నాగ్పూర్లో ఐదు సంవత్సరాలు జాబ్ చేశాను ఎన్టీపీసీలో కూడా. అన్ని అవుట్ ఆఫ్ the స్టేటే. ఒక చిన్న కోరిక మాత్రం ఉండింది నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత, తెలంగాణలో గవర్నమెంట్ జాబ్ సాధించి తెలంగాణలో మన రాష్ట్ర రీజనల్ పీపుల్కి హెల్ప్ చేయాలని. Group one group two notification అప్పటి నుండి తెలంగాణ వచ్చి నుంచి లేకపోవడం వల్ల అది స్ట్రగుల్ ఫేస్ చేశాను. ఫైనల్గా ఈ group one three years struggle తర్వాత ఫైనల్గా కొలిక్కి వచ్చి ఈరోజు నా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది.
బ్యాక్గ్రౌండ్ పెద్దగా లేకపోవడం వల్ల గవర్నమెంట్ జాబ్, అదే ఒక జాబ్ అవసరం అయిందని ఇందాక అన్నారు. ఏంటండి మీ నేపథ్యం ఏంటండి? కుటుంబ నేపథ్యం, ఆర్థిక పరిస్థితులు?
ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే సార్, చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. నేను ఒకటో తరగతి ఉన్నప్పుడే. ఇంట్లో మేము ముగ్గురము. అమ్మ మమ్మల్ని క్యాజువల్గా వర్క్ చేసుకుంటూ పెంచింది. చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను సార్. ఈవెందో కమ్యూనిటీగా నేను మున్నూరు కాపు అయి ఉన్నా కానీ ఎకనామికల్గా చాలా పూర్ ఉండేది. గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ అయింది. Sixth to tenth even government hostel కూడా చదువుకున్నాను ఫ్యామిలీని వదిలిపెట్టి.
ఎక్కడండి నేటివ్?
నిజామాబాద్ డిస్టిక్ సార్ ప్రాపర్ వచ్చేసి. హాస్టల్ కూడా మోపాల్లో చదువుకున్నాను. Sixth to tenth government hostel, B C welfare hostel. Intermediate నాకు ఒక ఎన్ఆర్ఐ స్కూల్లో క్లాస్ ఫస్ట్ రావడం వల్ల ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చారు ఇంటర్మీడియట్. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని బీటెక్లో కూడా రిజర్వ్ రీయింబర్స్మెంట్తో బీటెక్ అండ్ ఎంటెక్ అయిపోయింది. ఫస్ట్ నా కెరీర్ వచ్చేసి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గానే జాయిన్ అయ్యాను.
అది ఎప్పుడండి?
ఏది రెండు వేల పన్నెండులో సార్ బీటెక్ అయిపోయింది. అప్పుడే అదే కాలేజీలో ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. ఫోర్టీన్ ప్యారలల్ అదే కాలేజీలో ఎంటెక్ కూడా చేసుకున్నాను ఫోర్టీన్లో.
ఎకడమిక్గా మీరు ఎట్లా ఉండేదండి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్?
టెన్త్ క్లాస్లో క్లాస్ ఫస్ట్ సార్, ఇంటర్మీడియట్లో టాప్ ఫైవ్లో ఉండేవాడిని, బీటెక్లో టాప్ ఫైవ్లో ఉండేవాడిని sir.
ఎక్కడ చేశారండి BTech?
Vijay rural engineering college అని నిజామాబాద్లో sir, private engineering college.
Okay.
MTech కూడా అక్కడే. ఇంకో చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం నేను పిహెచ్డి కూడా చేస్తున్నా సార్ ఎన్ఐటి వరంగల్లో. టూ ఇయర్స్ అయిపోయింది
అంటే మీరు ఎడ్యుకేషన్ పూర్తి కాగానే ఉద్యోగంలో చేరాల్సిన పరిస్థితి.
సార్, అది కంపల్సరీ. ఈవెన్ నా బీటెక్ చదువుతున్న టైంలో కూడా నేను పార్ట్ టైం క్లాసెస్ చెప్పేవాడిని, అదే టీచింగ్ స్కూళ్ళల్లో, ఇన్స్టిట్యూట్లో అక్కడక్కడ చెప్పేవాడిని. చదువుతో పాటు పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ చదివాను.
ఇలాంటి ఒక కండిషన్లో జీవితంలో ఏ స్థాయికైనా చేరుకోగలం ఆ కాన్ఫిడెన్స్ మీకు ఎలా వచ్చింది? అంటే మీరు సివిల్స్ రాశారు, చాలా గవర్నమెంట్ సర్వీసులు సాధించారు, గ్రూప్ వన్. మీలో స్ట్రాంగ్ will power కానీ డిజైర్ కానీ ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటేనే సాధ్యమవుతుంది. ఎట్లా మీకు మిమ్మల్ని మీరు ఎట్లా ఆ స్థాయికి మీరు
చిన్నప్పటి నుండి చేయి ప్రాబ్లం ఉండడం వల్ల నా
మాట్లాడండి.
చిన్నప్పటి నుంచి చేయి ప్రాబ్లం ఉండడం వల్ల సరిగా ప్రైవేట్లో కూడా ఎక్కడ వర్క్ చేద్దామంటే ఇచ్చేది కాదు. చిన్న నా హాస్టల్లో చదువుకున్న టైంలో ఇంటికి వచ్చినప్పుడు పని చేద్దామంటే అలాంటి పరిస్థితుల్లో ఒకటి డిసైడ్ అయ్యాను, నాకు జీవితంలో ముంగటికి బతకాలంటే ఎడ్యుకేషన్ ఉంటేనే బతకగలుగుతాను, ఎడ్యుకేషన్ ద్వారానే గవర్నమెంట్ జాబ్, మన ఎకనామికల్ స్టేటస్ కానీ సోషల్ స్టేటస్ కానీ ఇవన్నీ మారిపోతాయని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. టెన్త్ క్లాస్ నా హై స్కూల్ నుంచి నేను క్లాస్లో ఫస్ట్ అవడానికి స్టడీ ట్రై చేశాను, పోటీ పడి చదివాను మిగతా పిల్లలతో. అలా బీటెక్ అయిపోయే టైంలోనే నా ఎంటెక్ ఫస్ట్లో నా మ్యారేజ్ కూడా కావడం వల్ల ఆ కసితో పాటు మా భార్య ప్రోత్సాహం ఇంకా దానికి పెరిగింది.
వారి పేరు?
వారి పేరు నిఖిత సార్. మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్లో తర్వాత బాబు పుట్టాడు. ప్రస్తుతం నాకు ఒక బాబు ఒక పాప. బాబు ఎయిట్ ఇయర్స్ ఓల్డ్, పాప సిక్స్ ఇయర్స్ ఓల్డ్. చూస్తూ చూస్తూనే మా పిల్లలు చిన్న నుంచి పెద్ద పెరిగారు. వాళ్ళని చాలా మిస్ అయ్యాను. ఇంట్లో వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఆటపాట విషయాలన్నీ కానీ నా భార్యని చూసుకుంటుంది ఇప్పటికి కూడా.
ఇప్పుడు చెయ్యి ప్రాబ్లం ఏంటండి?
By birth sir.
By birth.
By
మరి ఈ చెయ్యి ప్రాబ్లం అనే పేరుతో ఉద్యోగం నిరాకరించినప్పుడు ఇలాంటి సందర్భాల్లో మీరు ఎట్లా ఉండేది మీ మానసికంగా, ఎలా మిమ్మల్ని మీరు ధైర్యం చేసుకునేవారు?
స్టార్టింగ్లో బాధపడ్డాను sir. Even BTech final year అయిపోయినాక కూడా నేను ప్రైవేట్లో సాఫ్ట్వేర్ సైడ్ ట్రై చేశాను. కానీ వాళ్ళు కొందరు కొందరు ప్రైవేట్ ఉద్యోగస్తులు నిన్ను పెట్టుకుంటే మాకు క్రెడిట్ తగ్గుతుంది, మా ఇన్స్టిట్యూట్ కొద్దిగా పేరు తక్కువ వస్తుంది, నీ నుంచి అంత ఎఫిషియన్సీ కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేమని రిజెక్ట్ చేశారు ఒక వన్ టూ ప్లేసెస్లో. ఆ రోజు నేను చాలా డిసైడ్ అయ్యాను, కొడితే నేను ఒక ఇట్లాంటి జాబ్ కొట్టాలి, చాలా డామినేటింగ్ సొసైటీలో నా పొజిషన్ ఉండాలి, దాంతోపాటు నేను నాలాంటి వ్యక్తులకు ఎంతోమందికి సాయం చేయగలగాలి. అలా డిసైడ్ అయ్యి నేను గత ఈ ఐదు జాబులు వచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ నుంచి U P S C civil service preparation start చేశాను సార్.
నైన్టీన్లో స్టార్ట్ చేశారు.
నైన్టీన్లో స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ రెండు అటెంప్ట్స్ నన్ను అంత సఫలీకృతం చేయలేదు. ఈవెన్ సెకండ్ అటెంప్ట్లో కూడా జస్ట్ పాయింట్ సిక్స్ మార్క్స్తో నా ప్రిలిమ్స్ ఆగిపోయింది. ఆ కసితో నేను ఆ కరోనా టైంలో అది అది కూడా అప్పటి నుంచి చదవడం మొదలు పెడితే కంటిన్యూగా నాలుగు సార్లు two thousand twenty one, twenty two, twenty three, twenty four ఈ నాలుగు సంవత్సరాలు ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ రాశాను.
సంతోషం అండి.
కానీ మెయిన్స్లో సఫలీకృతం కాలేకపోయాను. దానికి అది కంటిన్యూ సార్.
అది కంటిన్యూ చేస్తున్నారు.
ఇప్పుడు గ్రూప్ వన్ వచ్చినా కానీ యూపీఎస్సీ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూలో ఉంటుంది.
ఇప్పుడు ఈ గ్రూప్ వన్ సాధించడానికి కానివ్వండి, మీ గత పోస్టింగ్స్ విషయంలో కానీ మీలో ఉన్న ఎలాంటి మెరిట్స్ వల్ల ఈ సక్సెస్లు సాధ్యమైనవి అనుకుంటారు?
బ్యాక్గ్రౌండ్ పూర్ ఉండడం వల్ల సార్ నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. హార్డ్ వర్క్ చేయాల్సిందే, జీవితంలో సక్సెస్ రావాలంటే హార్డ్ వర్క్ చేయాల్సిందే, వెనకడికి చూడొద్దు. మనల్ని అనేవాళ్ళు చాలామంది ఉంటారు, అనే ఉంటారు, వాళ్ళ గురించి మనం వినొద్దు. అలా వినుకుంటూ పోతే మన సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు మన గురించి మాట్లాడుకునే వాళ్ళు. అది పాజిటివ్ అవ్వచ్చు, చాలాసార్లు అది నెగిటివ్ కూడా కావచ్చు. దాన్ని ఏది మనం పట్టించుకోకుండా మన టార్గెట్ని పెట్టుకొని అది దానికి ట్రై చేస్తూ ఉండాలి.
బ్యాక్గ్రౌండ్ పూర్ అంటే మీరు మధ్యతరగతి కుటుంబమా లేకపోతే పేద కుటుంబం?
చెప్పాలంటే below below poverty people sir, చాలా పేద కుటుంబమే. ఈవెన్ చిన్నప్పుడు నాకు గుర్తుంది, ఇంటర్మీడియట్లో కూడా ఎడ్యుకేషన్ అయితే వేరే వాళ్ళు ఇప్పించారు, కానీ చదువుకోవడానికి నేను ఇడ్లీలు అమ్ముతూ మార్నింగ్లో టూ అవర్స్ టిఫిన్ సెంటర్లో గల్లి గల్లి తిరుగుతూ అమ్ముతూ అలా చదువుకున్నాను ఆ time.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.